Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఐలమ్మ చేసిన పోరాటాలను గుర్తు చేశారు. ఆ యోధురాలి తెగువను కొనియాడారు. తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ చూపిన తెగువ తరతరాలకు స్ఫూర్తిదాయకమని, ఆ రోజుల్లోనే దొరల పెత్తనాన్ని ధిక్కరించిన బహుజన ధీర వనితగా ఐలమ్మ అనేక ప్రజా పోరాటాలకు స్ఫూర్తినిచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు ముల్కల్ల రామ్దాస్, చాదరాజు రాజన్న, దమ్మ నారాయణ, చింపకుర్తి నారాయణ, ఆసాది పురుషోత్తం, గోల్కొండ సత్తయ్య, మేకల బానేష్, అడ్లూరి దేవయ్య, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్.
చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి పునస్కరించుకొని ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఎందుకంటే ఎన్నో దశల ఉద్యమాలల్లో పోరాటం చేసి వీరవనిత ఒక గొప్ప పేరు తెచ్చుకున్న వ్యక్తి చాకలి ఐలమ్మ. ఎందుకంటే పన్ను తాసీలు వసూలు చేస్తే గరీబ్ షరీఫ్ కోసం తాసీలు కట్టనీయకుండా పోరాటం చేసి వాళ్ళ భూములు దక్కించిన ఘనత చాకలి ఐలమ్మకే ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక మహిళ ఇంత త్యాగం చేసిందంటే మన మన వారికన్నా ఎక్కువ త్యాగం చేసిందంటే చాకలి ఐలమ్మ అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ ఈ పోరాటాలు చేసి వాళ్ళను తరిమి కొట్టిన సందర్భాలు, ఈ ఈ స్ఫూర్తి రజక సంఘాలే కాక మనం కూడా ఆమె స్ఫూర్తి తీసుకొని వారి ఉద్యమాలు వారి ఉద్యమ స్ఫూర్తి తీసుకొని ఈ జయంతి ఈ జయంతి గొప్పగా జరుపుకోవడం మాకు చాలా చాలా సంతోషకరం. ఎందుకంటే ఇలాంటి కాక మీరు విలేజ్లలో కమిటీలు టౌన్లు కమిటీలు వేసుకుంటా ఆమె మన ఆమె జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ జై.
మరి వీరవనిత ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యానికి తొత్తుగా ఉండి నిజాం నవాబు మన తెలంగాణలో సాగించినటువంటి అరాచకాలు ఇన్ని అన్ని కావు. మరి అట్టి అరాచకాలను వాళ్ళను ఎదిరించి మనకు స్వాతంత్రం కోసం ఆ రోజు మరి నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం అంటే ఆమె యొక్క జన్మదినం మరి ఇలా మనం జరుపుకోవడం, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రజాకారులకు వ్యతిరేకంగా ఒక మహిళగా ఒక పోరాటం చేసి, అదేవిధంగా ఒక చిన్న కులం నుంచి వచ్చినటువంటి ఆమె ఆమె యొక్క ధైర్యానికి, ఆమె యొక్క మానసిక స్థైర్యానికి మనం ఎంతో గర్వపడాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పోరాట పటిమను ప్రదర్శించి మరి మనకు స్వాతంత్ర సమా సమార్జన కోసం వారి యొక్క ప్రాణాలను కూడా పణంగా చేసినటువంటి ఎందరో మహావీరులు ఉన్నటువంటి ఈ గడ్డ మీద పుట్టినటువంటి ఐలమ్మ ఎందరికో ఆదర్శం. ఆమె యొక్క ఆశయాలను మనం కొనసాగించి ఆమెకు నివాళులర్పించడం, ఆమెకు జయంతిని మనం చేసుకోవడం చాలా గర్వంగా నేను భావిస్తూ, అదేవిధంగా అంబేద్కర్ సంఘం నుంచి వెళ్ళి ఈరోజు ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
చాకలి ఐలమ్మ గారి జయంతి జరుపుకోవడం మన అదృష్టం. ఆనాడు రజాకారులకు, దొరలకు, బ్రిటిష్ వారికి పన్ను, భూమి, భుక్తి, విముక్తి కోసం పోరాట చేసిన దానిలో వీరవనిత ఆ మా తల్లికి మరొకసారి మనం నివాళులర్పించుకుంటూ ఆమె జయంతిని, ఆమె వర్ధంతులను, ఆమె చేసిన పోరాటాలను గుర్తు చేసుకొని రాబోయే తరానికి కూడా మనం ఆదర్శంగా ఉండి ఇతరులకు చెప్పుకుంటూ వాళ్ళను కూడా మరి ఈ సంఘం, రజక సంఘం వాళ్ళు ఆ కార్యక్రమం చేస్తూ మరి రజక సంఘం వాళ్ళే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళ సంఘాలందరూ కూడా మరి రాజకీయ పార్టీలు కూడా ఆ తల్లిని స్ఫూర్తి చేసుకొని మనం స్మరించుకోవాల్సిన తరుణం ఇది. మిత్రులారా, ఆనాటి పోరాట ఫలితమే ఈనాడు మనం అనుభవిస్తున్నాం. వారు ఆనాడు త్యాగాలు చేయకపోతే ఈనాడు ఈ స్థాయిలో మనం ఉండేవాళ్ళం కాదు. కాబట్టి మనము వాళ్ళ ఆదర్శంగా తీసుకొని మున్ముందు భవిష్యత్తుకు మనం ఆదర్శంగా ఉంచుకుంటూ మరి వాళ్ళను స్మరించుకోవడం మన గొప్పతనం. మరి ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రజక సోదరులందరికీ, మరి అంబేద్కర్ సంఘం సోదరులందరికీ, మరి అభిమానులందరికీ మరొకసారి ఈ అవకాశం చేత వారందరికీ.